Jagan సీఎంగా ఉన్నప్పుడు ఏపీ పోలీసులు అతిగా ప్రవర్తించేవాళ్ళు. ఆయన ఎక్కడికి వెళ్తే అక్కడ అపోజిషన్ పార్టీల లీడర్లని నిర్బంధించేవాళ్ళు, చెట్టు పుట్టలను కూడా కొట్టేసేవాళ్ళు. అందుకే ఆయనకి పరదాల సీఎం అని పేరు కూడా వచ్చింది. ప్రభుత్వాలు మారొచ్చు కానీ పోలీసుల ప్రవర్తన అంత తేలిగ్గా మారదు. తాజాగా అదే జరిగింది. ఇందులో పెద్ద విశేషం ఏమీ లేదు ఇలా జరగడం అనేది. కానీ అలా జరగడం తప్పని, ముందు ముందు అలా జరగనివ్వమని ప్రభుత్వం తరఫున ఎవరైనా చెప్పడం చాలా అరుదు. నారా లోకేష్ ఇప్పుడు అటువంటి అరుదైన జెస్చర్ చూపాడు. ఏం జరిగిందంటే, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మడకశిర పర్యటన సందర్భంగా వామపక్షాల నాయకులను ఎప్పట్లాగానే పోలీసులు నిర్బంధించారు. ఎప్పట్లాగే ఈ చర్యను ఖండిస్తూ సిపిఎం ఒక పత్రికా ప్రకటన ఇచ్చింది. సిపిఎం వారు వారి ప్రెస్ మీట్లో ఏమన్నారు? శ్రీ సత్యసాయి జిల్లా మడకశిర నియోజకవర్గ పర్యటనకు రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు వచ్చిన సందర్భంగా పెనుకొండ, మడకశిర ప్రాంతాల్లో సిపిఎం నాయకులను, ప్రజా సంఘాల ముఖ్య కార్యకర్తలను పోలీసులు అక్రమంగా అరెస్ట్ చేయడాన్ని సిపిఎం రాష్ట్ర కమిటీ ఖండిస్తున్నది. గత వైసీపీ రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి ఏ జిల్లా పర్యటనకు వస్తే అక్కడి వామపక్ష పార్టీల నాయకులను, ముఖ్యంగా సిపిఎం నాయకులను ముందస్తు అరెస్ట్ చేయడం ఉద్యమాల పట్ల నిరంకుశంగా వ్యవహరించింది. ఈ నిరంకుశ అప్రజాస్వామిక చర్యలను ఎన్నికల్లో ప్రజలు నిరసించారు. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఈ పద్ధతులను విమర్శించి అధికారంలోకి వచ్చిన తెలుగుదేశం కూటమి ప్రభుత్వం అదే నిర్బంధ చర్యలను కొనసాగించడం సరైంది కాదు. ఇలాంటి చర్యలను రాష్ట్ర ప్రభుత్వం విడనాడాలని సిపిఎం కోరుతున్నది అని చెప్పి వీళ్ళు ఈ ప్రెస్ నోట్ ఇచ్చారు. దీని మీద నారా లోకేష్ రెస్పాండ్ అయ్యారు. రెస్పాండ్ అయ్యి ఏమన్నారు? మమ్మల్ని మన్నించండి కామ్రేడ్, సీఎం చంద్రబాబు గారి మడకశిర నియోజకవర్గం పర్యటన సందర్భంగా ఆ ప్రాంత సిపిఎం నేతలను పోలీసులు అరెస్ట్ చేసిన ఘటన పట్ల మన్నించాల్సిందిగా కోరుతున్నాం. గృహ నిర్బంధాలు, ముందస్తు అరెస్టులకు మా కూటమి ప్రభుత్వం పూర్తిగా వ్యతిరేకం. గత 5 ఏళ్ల పరదాల ప్రభుత్వం పోయినా ఇంకా కొంతమంది పోలీసుల తీరు మారలేదు. ఇటువంటి అప్రజాస్వామిక అరెస్టులను పునరావృతం కానివ్వం. ప్రభుత్వాన్ని ప్రజాపక్షమై ప్రశ్నించే హక్కు, ప్రజాస్వామ్యబద్ధంగా నిరసన తెలిపే హక్కులను కాపాడతాం. ఇకపై ప్రతిపక్షాలు, ప్రజా సంఘాలు ముందస్తు అరెస్టులు, గృహ నిర్బంధాలు లాంటి ఘటనలు పునరావృతం కాకుండా చర్యలు తీసుకోవాలని పోలీస్ శాఖ ముఖ్య అధికారులను కోరుతున్నాను అని చెప్పించారు. ఇది మామూలు విషయం కాదు. ఈ విధంగా ప్రభుత్వాలు సాధారణంగా రెస్పాండ్ కావు. కానీ లోకేష్ గారు ఆ విధంగా రెస్పాండ్ అవ్వడం అనేది ఒక ఆహ్వానించదగిన పరిణామం. దీనిని జీవీఎల్ నరసింహారావు గారు కూడా మరి హర్షించాడు. జీవీఎల్ నరసింహారావు గారు ఈ మధ్య వరకు ఎంపీగా ఉన్నారు బీజేపీ తరఫున.
ఆయన ఒక ట్వీట్ చేశాడు. నారా లోకేష్ గారు, మీ శాఖలో జరిగిన తప్పు కాకపోయినా పోలీసుల మితిమీరిన చర్యలకు ఈ సందేశంతో క్షమాపణ చెప్పి, అలాగే మీ విద్యాశాఖలో అనేక ప్రభుత్వ పథకాలకు తెలుగు ప్రముఖుల పేర్లు పెట్టి రాజకీయాల్లో మంచి సాంప్రదాయాలకు తెరతీసిన మీకు అభినందనలు అని ఇచ్చారు. దానికి మళ్ళీ నారా లోకేష్ రెస్పాండ్ అయ్యారు. మీలాంటి వారి సహకారంతో మరిన్ని మంచి పనులు చేసి ప్రజలకు సేవ చేయాలన్నదే నా లక్ష్యం అన్నారు. దీన్ని బట్టి government is moving in the right direction అని చెప్పొచ్చు. ఏదైనా అంశం తమ దృష్టికి వస్తే స్పందిస్తున్నారు అనేటువంటి భావన కలగజేస్తుంది. ఇది మంచి పరిణామం. అయితే అదే సమయంలో సీఎం సెక్యూరిటీ కూడా ఇంపార్టెంట్. అందుకు అవసరమైన చర్యలు తీసుకోవాల్సిన బాధ్యత పోలీసుల మీద ఉంటుంది. ఇది ఎలా చేయాలి, ఏ విధంగా చేస్తే అది సముచితం, సమంజసం అనే విషయాల మీద రాజకీయ నాయకత్వం, బ్యూరోక్రసీ ఒక అవగాహనకి రావాల్సిన అవసరం అయితే ఉంది. అప్పుడు ఈ సమస్యకి శాశ్వత పరిష్కారం దొరుకుతుంది.